హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను ఆత్మకూరు వెళ్తూ ఉన్నా. అస్సలు అబ్బా, ఆత్మకూరు వెళ్తుంటే చుట్టుపక్కల పొలాలైతే ఎంత అట్రాక్షన్ ఎంత అట్రాక్షన్గా ఉన్నాయంటే మాటలు మాటల్లో చెప్పలేము ఫ్రెండ్స్, అసలు మాటల్లో చెప్పలేము. ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి. నిజంగా పూర్తిగా కంటి చూపు మేరకు వరకు పచ్చగా ఉన్నాయి. నేను ద్రాక్షరసం తెచ్చుకున్నాను, మధ్యలో ఏమన్నా తాగుదామని. ఇలాంటి ప్లేస్ చూశాక ఇక్కడ కాకపోతే ఇంకెక్కడ తాగేది? ఖచ్చితంగా ఇక్కడే గ్రేప్ జ్యూస్ ఫుల్ కూలింగ్ తాగుదాం రండి ఫ్రెండ్స్. గ్రేప్ జ్యూస్ మళ్ళీ ఏదో అనుకునేరు. గ్రేప్ జ్యూసు చాలా బాగుంది. చెట్టు చూడండి ఒకసారి, చెట్టు పైన కొంగలు ఉన్నాయి, చిన్న చిన్న గూళ్ళు పెట్టుకొని ఉన్నాయి. అవి చూశాను, మీకు కనిపించవు, చూపించిన అందుకనే తెలియదు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే ఈ పచ్చని పొలాల మధ్య గ్రేప్ జ్యూస్ తాగుతుంటే చాలా అంటే చాలా బాగుంది. లైఫ్ చాలా చిన్నది ఫ్రెండ్స్, కాబట్టి మనకు దొరికిన చిన్న చిన్న క్షణాలను కూడా అనుభవించాలి, ఖచ్చితంగా అనుభవించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకు చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా లేరు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.